నమస్కారం. Welcome back to our channel mithaishailaja. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ మహాశివుణ్ణి వేడుకుంటూ welcome to today's vlog అండి. ఈరోజు vlogలో నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలా video తీసుకున్నాను. మా అమ్మ వాళ్ళ ఇంట్లో మంచిగా ప్లేస్ ఈ విధంగా ఉంటుంది. మిద్దె పైన రెండు టూ లైన్స్ తోటి ముగ్గు ఎలా పెట్టాలో మా చెల్లి వాళ్ళు నేను సరదాగా అలా వేసుకుంటూ వేసుకుంటూ video తీసాను చూడండి. అదేవిధంగా ఇక్కడ ముగ్గులు డిజైన్స్ ఇవన్నీ ఒక క్రియేటివ్ క్రియేటివ్ థాట్స్కి సంబంధించిన విషయాలు కదా. అయినా సరే రాని వాళ్ళు ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. మీ మేధో సంపత్తి కూడా పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, చదువుకున్న విషయాలు కూడా జ్ఞాపకంగా ఉంటాయి. అదేవిధంగా అప్పుడప్పుడు పాటలు హమ్ చేస్తూ ఉండండి, మానసిక ఉల్లాసానికి దారితీస్తుంది. మనకు చాలా సమస్యలు, ఒడిదుడుకులు అఫీషియల్గా కానీ ఇంట్లో పరంగా కానీ చాలా ఎన్నో సమస్యలు అయితే ఉంటాయి కదా. సమస్య లేని రోజైతే అస్సలకి ఉండదు. సమస్య లేని రోజు ఒక గంట కూడా జరగదనేసి నేనైతే అనుకుంటానండి. కరెక్టే కదా? మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ అనిపిస్తాయా? ఎప్పుడూ సమస్యలు సమస్యలు సమస్యలతోటి పోరాటం చేస్తూ ఉంటేనే అదే జీవితమేమో అని అనిపిస్తుందండి. ఒక్కొక్కసారి అయితే ఈ సమస్యల నుండి ఎలా బయటపడాలి, ఒక్కొక్కసారి చాలా భయంకరమైన ఒక ఊహలు వస్తుంటాయండి. అవేంటంటే ఈ సమస్యలు ఇలానే ఉంటాయా, ఎప్పుడు సుఖపడేది, మనకు మనసుకి ఫీలింగ్ ఎప్పుడు హ్యాపీగా ఉంటుంది. నాకైతే అంతు చిక్కడం లేదండి. దాని అడ్రస్ అయితే కనుక్కోలేకపోతున్నాను నేనైతే. రోజు వయసు పెరిగినా కొద్దీ ఈ పని చేస్తే హాయిగా ఉంటాము, ఈ జాబ్ వస్తే హాయిగా ఉంటాము, ఈ కష్టపడితే రేపు పొద్దున హాయిగా ఉంటాము అనుకుంటూనే గడుస్తున్నాయి తప్ప రేపు సుఖము అనేది అయితే ఎప్పుడు జీవితంలో అదైతే దొరకడం లేదండి. ప్రతి మనిషికి ఇదేనండి, ప్రతి జీవరాశి కూడా జీవితం అంటే ఇలాగే ఉంటుంది. కాకపోతే పోరాడే వాళ్లకు సమస్యల అంతు దొరుకుతుంది, ఇంకో సమస్యలు వస్తూ ఉంటాయి. సమస్యలపై పోరాడలేని వాళ్లకు ఆ సమస్యలు అట్లాగనే ఉంటాయి. ఇంకా వాళ్ళకి ఎన్నన్నా కానీ ఏమన్నా కానీ వాళ్ళకి ఏమి ఒక జ్ఞా తెలివైతే రాదండి కదా. అది సహజ సిద్ధంగా రావాలి. ఈ సమస్యలతో ఈ సమస్యలతో పోరాడితే మనము రేపొద్దున హాయిగా ఉంటాము. ఎందుకు ఎందుకుండము? ఆర్థికంగా బాగానే ఉంటుంది. ఆ తర్వాత కష్ట ఇప్పుడు కష్టపడ్డ వాళ్ళు రేపు తప్పకుండా సుఖపడతారని అయితే తప్పకుండా పెద్దవాళ్ళు చెప్తారు. అదైతే కరెక్టే. కాకపోతే ఇంకా సమస్యలు తీరిన తర్వాత ఆ సమస్యల స్థానంలో ఇంకో సమస్యలు వస్తూనే ఉంటాయండి.
ఒక విషయం చెప్తాను వినండి, చాలా ఇంపార్టెంట్ అయిన విషయము, మీకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఒక మీ సహకారం ఉంటేనే ఇంకా మంచి వీడియోలు తీయాలనే ఆలోచన వస్తుంది. మా మా ఇంటి పక్కన తెలిసిన వాళ్ళది ముప్పై మూడు తులాల బంగారు పోయిందండి. మనకు ఇప్పుడున్న సిచ్యువేషన్లో బంగారు ధర ఆకాశాన్ని అంటిపోయింది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో బంగారం అస్సలు వేసుకపోదా పోరా పోరాదండి. అన్నీ గిల్టీవే వేసుకొని పోండి, వచ్చేదేం లేదు, ఒరిగేదేం లేదు. ఎవ ఎవరో మనల్ని చూస్తారని, ఏదో మెచ్చుకోలుగా ప్రశంసిస్తారని అనేసి అయితే ఎప్పుడు ఫీల్ కాకండి. బట్టలు మంచివి వేసుకొని వెళ్ళండి, కాకపోతే అన్నీ గిల్టీ నగలైతే వేసుకోండి. ఎగ్జాంపుల్, మన దగ్గర ఒక పది పది తులాల బంగారు ఉంటే రెండు తులాలే పెట్టేసుకోండి, మొత్తం లాకర్లో పెట్టేసుకోండి. లేకపోతే ఇంకా ఎక్కువగా ఉంటే అది అమ్మేసి ప్లాట్లో ప్లాట్ల రూపకంగా పెట్టేసుకోండి. చాలా సేఫ్టీగా చూసుకోండి బంగారాన్ని. బంగారం కొనలేని పరిస్థితి వస్తుందండి. ఎవరి కోసమో మనము తయారు కావడం అవసరం లేదు, ఎవరి మెప్పు కోసమో మనము తయారు కావాల్సిన అవసరం లేదండి. ఇదే నా సజెషను. బంగారాన్ని చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఎందుకంటే లాకర్లో పెట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. ఒక కీ మనకిస్తారు, ఒక కీ వాళ్ళ దగ్గర ఉంటుంది. మన మనకి వేసామా లేదా ఒక ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.